Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అయితే క్రిష్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లాయర్ ప్రకాశంకి ఫోన్ చేసి రెండు నెలల ముందే విడాకులు కావాలి, సత్యకు విడాకులు కోరుకుంటుంది, నేను అదే కోరుకుంటున్నాను, కోర్టుకి ఇవ్వటానికి ఏంటి ప్రాబ్లం నాకు తెలియక అడుగుతున్నాను అని చెప్పేసేసి ఇక ప్రకాశం మీద రెచ్చిపోవటం సత్య విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. క్రిష్, ఏంటి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే, గదేంది సత్య చాలా కొత్తగా మాట్లాడుతున్నావు, ఏ మనిద్దరం కూడా కలిసే కదా వెళ్ళి విడాకుల కోసం ప్రకాశం అంకుల్ని కలిసి వచ్చింది, మళ్ళీ ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావేంది? ఎప్పుడో రావాల్సిన విడాకులు ఇవాళే రావాలని కోరుకుంటున్నాను, అందులో తప్పేముంది? నాకు తలనొప్పి పెట్టద్దు, నువ్వు కోరుకున్నది నీకు ఇచ్చినా తప్పే, ఇవ్వకపోయినా తప్పే, ఇక నేను ఏం చేయాలో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసి క్రిష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్య చాలా బాధపడుతుంది. ఒకప్పుడు విడాకుల కోసం నేనే వెళ్ళాను, కానీ ఈరోజు క్రిష్ నోటిలో నుంచి ఎంత త్వరగా విడాకులు రావాలని కోరుకుంటుంటుంటే అది నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసి సత్య లోపలే బాధపడిపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక సత్య కాఫీ పెట్టి ఇంట్లో వాళ్ళ గురించి రెడీ చేసినా కూడా సత్య చేసిన కాఫీ ఇంట్లో ఉన్న బామ్మగారు తప్ప ఏ ఒక్కరూ తాగకపోను ఆ కాఫీ అంతా షింకులో ఉద వంపేసేసి వాళ్ళ అత్తయ్య మళ్ళీ కొత్తగా కాఫీ పెట్టి తన భర్తకు, తన కొడుక్కు, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కాఫీ ఇవ్వటంతో సత్య చాలా బాధపడుతుంది. ఏంటో ఈ ఇంట్లో నన్ను రాను రాను ఇలా పూచకుపులలా తీసేస్తారని ఎప్పుడూ అనుకోలేదు. నా బాధని పుట్టింటి వాళ్ళకి చెప్పి బాధ పెట్టలేను, ఇటు క్రిష్కి చెప్పి నేను ఇంకా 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 దూరం కాలేను. నా బాధ అంతా కూడా ఆ భగవంతుడి దగ్గర తప్ప నేను ఎవరి దగ్గర చెప్పుకోలేను అని చెప్పేసి ఇక సత్య గార్డెన్లో ఉన్న పువ్వులన్నీ కోసి దేవుడికి పూజ చేసి తన బాధను చెప్పుకోవాలని వస్తూ ఉంటుంది. అలా దేవుడు పూజ కోసం వస్తూ ఉన్న సత్యను చూసి కోపంతో రగిలిపోయిన అత్త ఒక్కసారిగా ప్లేట్ను గట్టిగా కొట్టడంతో పూలన్నీ నేలపాలు అయిపోతాయి. ఇక వెంటనే, అత్తయ్య దేవుడు కోసం తీసుకువెళ్తున్న పూలను ఇలా నేలపాలు చేశారేంటి అని అనగానే, ఆ పువ్వులకు ఒక పవిత్రత అనేది ఉండాలి కదా, పవిత్రత అనేది దేవుడి దగ్గర మాత్రమే తెలుస్తుంది అని అనగానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. అదే సమయంలో రుద్ర, క్రిష్ కూడా అక్కడికి రావటంతో, చూడు నువ్వు దేవుడికి పూజ చేయాలి అంటే ముందు నువ్వు పవిత్రంగా ఉండాలి. ఈ ఇంట్లోకి నిన్ను రానివ్వకూడదు అనుకున్నాను, కానీ నా అత్త నిన్ను రానిచ్చి పెద్ద తప్పు చేసింది. ఇంకా నీలాంటి ఒక ఆడది పూజా మందిరంలోకి వెళ్ళి దాన్ని కూడా అపవిత్రంగా చేద్దామనుకుంటున్నావా? ఎన్నో సంవత్సరాల నుంచి నా పూజా మందిరాన్ని చాలా పవిత్రంగా చూసుకుంటున్నాను. నీలాంటి వాళ్ళు అడుగు పెడితే ఆ దేవుడు కూడా ఈ పూలను ఆస్వాదించడు. రేపు రాబోతున్న బోనాల పండగలో బోనమెత్తు. ఇక్కడి నుంచి బోనం ప్రారంభించి అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్ళావే అనుకో, నేను నన్ను నమ్ముతాను. లేదు నువ్వు బోనం సమర్పించలేదే అనుకో, ఆ అమ్మవారు ఇక పవిత్రత లేని వాళ్ళను బోనం తీసుకోదు. నేను పెడుతున్నది అనుకో బాకు, ఆ అమ్మవారే నీకు పెడుతున్నది ఇదంతా కూడా అని అనుకో అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళ అమ్మ వెళ్ళిపోగానే సత్య బోరున కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ తన భర్త వైపు చూస్తుంది. క్రిష్ ఏమైనా మాట్లాడతాడనుకునేసరికి క్రిష్ కూడా మౌనంగా వెళ్ళిపోవటంతో సత్య ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే రేణుక తోటికోడలు వచ్చి, సత్య నువ్వేమీ బాధపడద్దు, ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు మంచిదానివి, అందరం సంతోషంగా ఉండాలని కోరుకునేదానివి. ముఖ్యంగా నా కడుపులో ఉన్న బిడ్డను ప్రాణంతో ఉండడానికి కారణం నువ్వే అని ఒక దేవతవి నువ్వు నా కడుపులో ఉన్న బిడ్డకి. నీలాంటి మంచి వాళ్లకు ఆ అమ్మవారు ఎప్పుడూ అన్యాయం చేయదు సత్య. నువ్వు తప్పకుండా బోనం ఎత్తుతావు, అందరి కళ్ళు తెరిపిస్తావు అని చెప్పేసి అనగానే, నాకు కూడా నమ్మకం ఉందక్క, కాకపోతే ఇక నా మీద నిందలు పడుతున్నాయి కదా, దానికోసమే ఇదంతా కూడా బాధిస్తుంది కొంచెం అని అనగానే, సీతాదేవి లాంటి వాళ్ళకు కూడా చాలామంది అలానే తప్పుగా మాట్లాడారు. అగ్నిలో పడి పునీతురయ్యింది ఆ సీతమ్మ తల్లి. ఇక ఆడవాళ్ళం మామూలు వాళ్ళం మనం ఎంత సత్య అని చెప్పేసేసి రేణుక సత్యకైతే ధైర్యం చెప్పి, నువ్వేమీ బాధపడద్దు, ఆ అమ్మవారే నీ వెనకాతల అండగా ఉంటుంది అని చెప్పేసి రేణుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, ఏమయ్యా అమ్మాయికి ఫోన్ చేసి పిలుస్తున్నాను అని అనగానే, పిలవ్వే బోనాల పండక్కి అమ్మాయి లేకపోతే ఎలాగో అని అనగానే, గట్లనే అయ్యా అని చెప్పేసేసి ఇక వెంటనే మహదేవయ్య భార్య నందినికైతే ఫోన్ చేస్తుంది. నందినికి ఫోన్ చేయంగానే, హలో, ఏంది నీకు కూతురుందని నీ కూతురుతో మాట్లాడాలని ఇప్పుడు నీకు అనిపించిందా అని అనగానే, గదేందే గట్లా మాట్లాడుతున్నావు, ఇంట్లో ఏదో ఒక తలనొప్పి, ఆ తలనొప్పులన్నీ పక్కన పెట్టి నీతో మాట్లాడేసరికి ఈ టైం అయ్యింది అంతే అని అనగానే, సర్లే ఇంతకీ ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని అనగానే, గదేంది బిడ్డ, రేపు ఇంట్లో ఉన్న వాళ్ళందరం బోనం ఎత్తాలి అనుకుంటున్నాం, ఇంటి ఆడపిల్ల లేకపోతే ఎలాగా అని చెప్పేసి అనగానే, అవునా, అలా అయితే పెద్దొదిన తన పుట్టింటికి, చిన్నొదిన మా అత్తింటికి వచ్చేస్తుందా అమ్మా, నన్ను పుట్టింటికి రమ్మంటున్నావు అని అనగానే, గదేంది నీ పెద్దొదిన ఏడే ఉంటుంది, నీ చిన్నొదిని కూడా ఏడే ఉంచుతున్నాను అని అనగానే, అంటే నీ కోడళ్ళు పుట్టింటికి వెళ్ళక్కర్లేదు కానీ నీ కూతురు పుట్టింటికి రావాలా? చూడు, మా అత్తారింట్లోనూ బోనాలు ఎత్తుతారు, మా ఇంట్లోనూ పండగ జరుపుకుంటాం. ఒక్క పండగ అంటే మహదేవయ్య ఇంట్లోనే జరుగుతున్నట్టుగా బాగానే పిలుస్తున్నావు. నేను వచ్చేదే లేదు. నేను ఏ పండగైనా ఏ పబ్బమైనా కష్టమైనా సుఖమైనా నా అత్తోలతోనే జరుపుకుంటాను, ఉంటాను. ఇంకెప్పుడు నాకు ఫోన్ చేసి ఆహ్వానించడానికి ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్పేసి నందిని చెప్పంగానే, అది కాదు బిడ్డ, అది కాదు బిడ్డ, నా మాట జర ఆలకించు అని అంటూ ఉండంగానే నందిని ఫోన్ పెట్టేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నందిని వాళ్ళ అమ్మ. ఏంటే అల్లుడు గారు ఉన్ను అమ్మాయి వస్తున్నారా అని అనగానే, లేదయ్యా రాదంట, అంతగా నన్ను చూడాలనిపిస్తే మీరు మేము అందరం గుడి దగ్గర కలుసుకుందామనింది అని చెప్పేసేసి తన భర్త బాధపడతాడేమోనని ఆ రకంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మహదేవయ్య భార్య అయితే. అయితే ఇక ఇదిలా ఉండంగా ఫోన్ మాట్లాడి బయటకు వచ్చిన నందిని, ఏంది ఎప్పుడూ గోడలు తలుపులు వేసుకొని నాలుగు గోడల మధ్యలో ఉండడమేనా, లేకపోతే ఈ ప్రతి సంవత్సరం చేసుకునే బోనాల పండగ జరుపుకునేది ఏమైనా ఉందా అని చెప్పేసి అనగానే, అమ్మ నందిని బోనాల పండగ చేస్తావా, నువ్వు బోనం ఎత్తుతావా అని అనగానే, గదేందత్తమ్మ గట్లా అడుగుతున్నావు అని అనగానే, ఏమీ లేదమ్మా, ఒక్కొక్కసారి నువ్వు పూజలో కూర్చోమన్నా కూర్చోవు కదా, అందుకోసమే ఇక మేమందరం కూడా కలిసి బోనాల పండుగ జరుపుకుందాం అనుకుంటే ఇంటి కోడలు లేకుండా ఎలా అని మాలో మేమే ఇప్పటిదాకా సందిగ్ధంలో పడిపోయాం. నీ అంతలో నువ్వే వచ్చి చెప్పావు అంటే ఆ అమ్మవారు నీతో బోనం ఎత్తించమని చెప్పినట్టే అర్థం. అలాగేనమ్మా, నువ్వేమనుకుంటావా అని మౌనంగా ఉన్నాం, కానీ అన్ని ఏర్పాట్లు చేసేసి రేపు మనందరం తప్పకుండా బోనం ఎత్తుదాం అని అనగానే, గట్లనే అత్తమ్మ అని చెప్పేసేసి ఇక మన నందిని కూడా చెప్పడంతో అందరూ సంతోషంగా ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా బోనాలు అబ్బబ్బా ఏ ఏది అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసేసి ఇక మన సంధ్య అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే సంధ్యకు లాయర్ ధనుంజయ్ అయితే గుర్తుకు వచ్చేస్తాడు. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, తిరిగి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పే ధైర్యం కూడా లేదు. కానీ ఆ అమ్మవారికి నమస్కరించుకుంటే లాయర్ ధనంజయ్కి నాకు తప్పకుండా పెళ్లి జరుగుతుంది. ఆయన నాకు మూడు ముళ్ళు వేస్తాడు. ఆ మనసులో కోరిక కోరుకొని నేను కూడా రేపు బోనం ఎత్తుతాను అని చెప్పేసేసి సంధ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి ప్రతి ఒక్కరూ కూడా బోనాన్ని రెడీ చేసి బయలుదేరాలి అని అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండగా అప్పుడు రుద్ర అనుకుంటూ ఉంటాడు, సత్య నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా నేను అనుకున్నవన్నీ నెరవేరుకోకుండా పోయాయి. చివరాఖరకు నా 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 భార్య కడుపులో పెరుగుతున్న పిండాన్ని కూడా ప్రతిరోజు ఇంకా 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 ఆయుష్నిచ్చి పెంచుతున్నావు. లేకపోతే ఎప్పుడూ నా చేతిలో నలిగిపోయేది ఆ పిండం. అంతేకాదు, నిన్ను చూసిన తర్వాత బాపు నన్నే మర్చిపోయిండు. ఇక అంతా కూడా నా తమ్ముడికి నీకే తల మీద పెట్టుకుండు. కానీ నిన్ను ఇంకా అందరూ చీకొట్టాలి అంటే మా అమ్మ చెప్పిన పరీక్షల్లో నువ్వు పాస్ అవ్వకూడదు. చెప్తా చెప్తా నీ సంగతి ఇలా కాదు. అందరూ బోనాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. కానీ గుడి దగ్గరికి వెళ్ళేసరికి నీ బోనం అమ్మవారి కాదు కదా, మట్టి పాలు చేస్తాను. నీ మీద పడ్డ నిందను నిజం చేస్తాను. ఇక నా తమ్ముడు క్రిష్కి కూడా నీ మీద ఇప్పుడిప్పుడే అనుమానం వచ్చిందేమో. రేపొద్దున్న ఇప్పుడు బోనాల్లో బోనం కనుక కింద పడిపోతే ఆ నిజం ఆ అబద్ధమే నిజమవుతుంది, నిందే నిజమవుతుంది. అప్పుడు నిన్ను ఈ ఇంటి నుంచి తప్పకుండా నా తమ్ముడే గెంటేస్తాడు. ఇక భార్య లేని ఒక బాధలో ఉండిపోయిన వాడు రాజకీయానికి ఏం వారసుడు అవుతాడు? ఇక ఈ ఇంట్లో నాది పచ్చమే నెరవేరుతుంది అని చెప్పేసి ఇక ఈ రుద్రగడి ఏం చేస్తాడు అంటే బోనాల పండగలో కావాలని చెప్పేసేసి అందరూ బోనం ఎత్తుకుని వెళ్ళేసరికి కొంచెం పెట్రోల్ మిక్స్ చేసేసి దాన్ని కనుక బోనాల పైన వేసినట్లయితే కావాలని చెప్పేసి అదంతా కూడా సత్య బోనం మీద పడేటట్టు చేసి ఒక్కసారిగా వెలుగుతున్న దీపం కాస్త ఒక్కసారిగా మండుటులాగా ఇంత పెద్ద మంటలా వ్యాపించేస్తే భయంతో సత్య కుండని తప్పకుండా కింద పడేస్తుంది. ఇక పుట్టింటికి పోతుంది, గోల్ వదిలిపోతుందని ప్లాన్ చేస్తాడు. ఆ రకంగానే కావాలని చెప్పేసేసి అందరూ బోనం ఎత్తుతారు. అటు మన విశ్వనాథం ఫ్యామిలీలో, ఇటు మహదేవయ్య ఫ్యామిలీలో అందరూ అలా బోనం ఎత్తుకొని గుడి దగ్గరికైతే వచ్చేస్తారు. గుడి దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఉన్న పెట్రోల్ని స్ప్రే చేసినట్టుగా రుద్రగాడు ఎవరికీ కనబడుకోకుండా బోనాన్ని సర్దినట్టుగాను, కావాలని చెప్పేసి హైట్గా ఉంటాడు కదా, కొంచెాన్ని పెట్రోల్ని అందులో పోయటంతో ఇక ఆహా ఇప్పుడు మంట వ్యాపిస్తుంది, సత్యబోనం నేల ఒడిగిపోతుంది. అందరి ముందు గుడి దగ్గర ఉన్న సాక్షాత్తు ఇంతమంది జనాల ముందు సత్య పరువు పోతుంది. ఏం తప్పు చేసావమ్మా, బోనం కింద పడిపోయింది అని చెప్పేసేసి అందరూ అంటూ ఉంటారు అని చెప్పేసేసి సత్యబోనం కింద పడిపోయినట్టు, ఇక ఇంట్లో నుంచి గెంటేసినట్టు అంతా కూడా గుడి దగ్గరే ఉన్న ఇక మన రుద్ర అయితే పగటి కలలు కనటంతో అదంతా జరిగిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. కానీ సత్య నిండు మనస్ఫూర్తితో ఉపవాసం ఉండి తన శీలం మీద పడ్డ నిందను చెరుపుకోవాలని భక్తి శ్రద్ధలతో కన్నీళ్లు పెట్టుకుని దేవుణ్ణి వేడుకోవటంతో చివరాఖరకు సత్య ఎటువంటి కొంచెం కూడా ఇబ్బంది అనేదే లేకోకుండా చక్కగా అమ్మవారికి బోనం అయితే సమర్పిస్తుంది. ఇలా అమ్మవారికి బోనం సమర్పించి అమ్మవారిని మొక్కుకుంటుంది. ఇలా అమ్మవారిని మొక్కుకోగానే ఒక్కసారిగా ఇక వాళ్ళ అత్తయ్య వైపు అయితే చూస్తుంది. ఇక వాళ్ళ అత్తయ్య అయితే తలదించుకోవటం అయితే జరుగుతుంది. అయితే బోనాల పండగ నుంచి రిటర్న్ వస్తూ ఉండగా అక్కడ పోతురాజులు అందరూ కూడా గాలిలో వచ్చేసేసి ఇక పొగలు గాలిలో మంటలు వచ్చేటట్టు చేయటంతో అదంతా కూడా ఒక్కసారిగా మిస్ఫైర్ లాగా అయ్యి రుద్ర మీద పడుతుంది. ఒక్కసారిగా రుద్ర తల మీద మంటలు పడి చాలాసేపు నొప్పి నొప్పి మంట మంట అని అరుస్తూ ఉంటాడు. ఒకరికి ద్రోహం చేయాలి అని బోనాలు ఎత్తిన ఒక అమ్మాయి మీద ఈ రకంగా పెట్రోల్ తోటి ఇది చేయటంతో చివరాఖరకు ఆ అమ్మవారు అక్కడే అందరూ చూస్తూ ఉండంగానే రుద్రాకి తల మొత్తం కాలిపోయినట్టు చేయటంతో చివరాఖరకు అక్కడున్న వాళ్ళందరూ కూడా మంటల్లో నుంచి రుద్రాని అయితే కాపాడడం అయితే జరుగుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా బోనాలు ఎత్తిన తర్వాత అందరూ సంతోషంగా తిరిగి ఇంటికి వచ్చేస్తారా. క్రిష్ వచ్చేసేసి షెడ్డుకి అయితే వెళ్తాడు. షెడ్డుకి వెళ్ళిన తర్వాత ఖాళీ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బా, ఖాళీగాడికి ఎంత తెలివిరా, ఎంత తెలివి ఆడికి, ఎంత ముందు చూపు లేకపోతే ఈ రకంగా ప్రయత్నం చేస్తాడు. ఆ రోజు సత్యని ఏమో కిడ్నాప్ చేశాడు, సత్యను పాడు చేసినట్టుగా నటించాడు. ఆ తర్వాత ఈ నిజాన్ని చెప్పకోకుండా అయినా కూడా అన్నీ వాడు అనుకున్నట్టే జరిగినీరా. క్రిష్కి అనుమానం వచ్చేటట్టు చేస్తాడు అనుకుంటే అచ్చం ఇప్పుడు చూస్తుంటుంటే క్రిష్ని చూస్తుంటే అనుమానం వచ్చినట్టుగానే అనిపిస్తుంది. వాడు ఎంతైనా గ్రేట్రా, అయినా వీళ్ళని బాగా చదివేశాడ్రా, ఎక్కడ ఏది చేస్తే ఏం జరుగుతుందో అన్నది వాడు తెలుసుకున్నాడు, అందుకనే ఈ రకంగా చిచ్చు పెట్టగలిగాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఆ మాటలన్నీ కూడా మన క్రిష్ అయితే వినటం జరుగుతుంది. విన్న తర్వాత ఇక వెంటనే ఏందిరా ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయినా వాడు చచ్చిన తర్వాత కూడా మీరు ఇలా ఉన్నారా, ఎవరిని చూసుకున్న ధైర్యం మీకు ఇదంతా కూడా అని క్రిష్ వాళ్ళని అడుగుతూ ఉండగా, అన్నా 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 నీ సంగతి తెలిసిందే అన్నా, నువ్వు పట్టుకున్నావంటే మా ప్రాణాలు లేకుండా చేసేస్తావు. నిజం చెప్పాలి అంటే కాళీగాడు చచ్చిపోలేదన్నా, బ్రతికే ఉన్నాడన్నా, వాడి ప్లాన్ ఇదంతా అన్నా, సత్యని నిన్ను విడదీయాలి అని ఆ రోజు మేము అక్కడే ఉన్నామన్నా, ఏమీ చేయకపోయినా కావాలని చేయించినట్టు చేశాడన్నా అని చెప్పేసి మొత్తానికి నిజం చెప్పంగానే ఇంతకాలం క్రిష్ సత్య మాటల్ని పక్కన పెట్టకపోవటం, అంతేకాకుండా తను తనలో కొంచెం కూడా లే అనుమానం అనేది లేకపోయినా వాళ్ళ అమ్మ మాటలు ఇవన్నీ చెప్పటంతో ఇక క్రిష్ తిన్నగా సత్య దగ్గరికి వెళ్ళి మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు సత్య అంటూ ఉంటుంది, అంటే నేను బోనం సమర్పించడంతో అప్పుడు సీతాదేవికి అగ్ని పరీక్ష పెట్టినట్టుగా నాకు ఇప్పుడు బోనం పరీక్ష పెట్టారా, అందులో నేను నెగ్గిన తర్వాత ఇప్పుడు నా మీద అనుమానం అనేది తొలగిపోయి నాతో మాట్లాడడానికి వచ్చావా అని అనగానే, సత్య ఏంది గసువంటి మాటలు, నీ మీద అనుమానం ఏంటి, నాకు నీ మీద ఎప్పటికీ అనుమానం అనేదే ఉండదు అని అనగానే, అవునా, అలా అయితే మీ అమ్మ నన్ను పూజా పూజా మందిరంలోకి అడుగు పెట్టద్దు అని, పువ్వులను పూజించొద్దు అని ఈ రకంగా నట్టింట్లో నన్ను అవమానించినప్పుడు నా భార్య శీలాన్ని శంకిస్తున్నావేంటమ్మా అని ఒక్క మాట ఒక్క మాట నువ్వు అని ఉంటే నువ్వు నన్ను అనుమానించినట్టే కాదు, కానీ మీ అమ్మ మాటలకు సమాధానం చెప్పకోకుండా నా బోనాల పరీక్షకు నువ్వు కూడా వెనకాతలి అడుగు వేసుకుని అడుగు వేసుకుని వచ్చావు కదా, అప్పుడే అర్థమైంది క్రిష్ అని చెప్పేసి సత్య ఇక క్రిష్ తోటి మాట్లాడుకోకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో సంధ్య ధనుంజయ్ ప్రేమకు దగ్గరైపోయి ఇక ధనుంజయ్ తోటి క్లోజ్గా ఉంటుంది. పెళ్ళి అవ్వకోకుండానే ధనుంజయ్ సంధ్యను దగ్గరికి తీసుకోవటం మొదలు పెడతాడు. మరి సంధ్య జీవితంలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.